వా.
ఇది తెంపు మౌనికక్క.
వేసుకో.
Thank you. ఈ చెట్టు ఎక్కాలా? మూతి పండ్లు అంతా రాలుతాయి. నీకు రాలకూడదా?
దొంగలు దొంగలు.
ఇది ఇయ్య మౌనికక్క, ఇది. ఇది, ఇది, ఇది. ఇక, ఇది, ఇది, ఇది.
అట్లయితే ఓకే. గిది.
మౌనికక్క, నాకు ఈ సైజు మనిషి వచ్చింది చూసావా?
అందుతలేదు. అట్లనే చేస్తారు. అగో లక్కీ చూడు.
ఏడున్నది? అగ్గో. ఇదా? అందుతావే. అబ్బరి బిడ్డ. అరే. దాంట్లోనే రాలుతుంది.
పప్పి చూడు, కవర్ పట్టుకొని వస్తుంది.
నువ్వే పట్టాలా? నీదే డ్యూటీ పడ్డది.
మనకు పండు రాలింది.
ఇంత తెంపద్దా నేను?
గీడున్నది మనకు ఒక కాయ. తెంపుతావా?
ఆడ ఏమందుతుందే?
ఇగో గీది.
నెత్తి మీద పడుతుంది మంచిగా. వేసుకో. కట్టెతో వస్తానే.
కట్టు.
పడదు.
మరి మాకే మరి అది.
మీకే. ఓ గాలి. నాకు అందది ఇది. ఇగో పట్టుది, ఇది పట్టు. పట్టురే బాయ్ ఎవరా?
అబ్బో, గిది కట్టెతోటి అందు.
కట్టె పట్టి కొడతారా? అదే బిత్తిరి. వీళ్ళు చూడు, కట్టె పట్టి కొడతారట. ఓ నో. రావే.
మామిడికాయ ఎంత మంచిగా ఉంది, చూద్దుదా.
ఈడ. అది చెట్టు ఎక్కాలి, పడతారు. చెట్టు ఎక్కకుండా ఎక్కితే అది ఎక్కత్తలేదు చూడు. ఎక్కు, నువ్వు ఎక్కు, ఎక్కు.
సత్త. అబ్బా, మౌనికక్క మాకు గిద్ద అంటుంది. అన్నిటికన్నా పెద్దది.
అట్లాంటిదే మొన్న తెంపింది నేను. మెత్తగుంది.
తెంపింది చూడండి. వేసేస్తాను. అయిపో.
అక్క, ఇంకా ఇంకోటి చూపిస్తా, దాని పెద్దది. ఏడుండే? ఎక్కడో ఇక్కడ ఉండేనే.
ఈ పెద్దది తెంపుదమ్మా.
అదే మరి.
ఈ బుచ్చుకున్నాయి.
ఇక బుచ్చుకి ఏదో.
ఇది ఓకే. ఏ, అది కూడా చిన్నగా ఉంది.
కొంచెం తెంపను ఫస్ట్ అయితే.
రైట్.
పప్పులే.
One, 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 one.
అది పట్టుకో.
పడుతూ.
నాకది. ఏయ్, మన పడతావు.
వచ్చిందా? ఈక్వల్ వచ్చినాయి. మామిడికాయ దొంగతనం చేస్తే అవి అట్లా పడతాయి.
మన ఎప్పుడు వాళ్ళ
మౌనికక్క పట్టుకో.
అవి పెట్టలేదా మనం?
నేను చూడు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మామిడికాయ తినుకుంటాను.
అరే దీనికి పక్క పడ్డది మెంటల్ సైకో.
పడింది, నేనేం చేయాలి దానికి?